Welcome friends. వంట గ్యాస్ వాడుతున్న వారికి బంపర్ ఆఫర్ ప్రకటించిన కేంద్రం. నూతన సంవత్సరం కానుకగా వంట గ్యాస్ వినియోగదారులకు కేంద్రం తీపి కబురు వినిపించింది. రాయితీ కలిగిన సిలిండర్పై 5 రూపాయల 91 పైసలు తగ్గించిన కేంద్రం రాయితీ లేని వంట గ్యాస్ సిలిండర్పై 120 రూపాయల 50 పైసలు తగ్గిస్తూ ఓ ప్రకటన విడుదల చేసింది. కొత్త సంవత్సరానికి స్వాగతం పలుకుతున్న మంగళవారం నుంచే ఈ ధరలు అమల్లోకి రానున్నాయి. నెల రోజుల వ్యవధిలో వంట గ్యాస్ ధరలు వరుసగా తగ్గడం ఇది రెండోసారి. డిసెంబర్ 1న సైతం రాయితీ కలిగిన ఎల్పీజీ సిలిండర్పై కేంద్రం 6 రూపాయల 52 పైసలు తగ్గించిన సంగతి తెలిసింది. ధరల తగ్గింపు అనంతరం దేశ రాజధాని ఢిల్లీలో రాయితీ కలిగిన ఎల్పీజీ సిలిండర్ ధర 494 రూపాయల 99 పైసలు పలకనుంది. అంతర్జాతీయ మార్కెట్లో ముడి చమురుల ధరలు తగ్గడం ఈ ధరల తగ్గింపునకు కారణమైతే, డాలర్తో పోల్చుకుంటే రూపాయి విలువ కొంత బలపడడం మరో కారణంగా మార్కెట్ వర్గాలు తెలిపాయి. ఈ రోజుల్లో వంట గ్యాస్ లేకుండా వంట చేయలేని పరిస్థితిలో ఉన్నారు జనం. అంతా అంతగా గ్యాస్ సిలిండర్ ఇప్పుడు మన జీవితంలో అత్యంత ప్రధానమైన విషయంగా మారింది. ఈ ధరల తగ్గింపుపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి విషయాలు మీ రోజు తెలుసుకోవాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.